ఈరోజు ఏదైతే వికసిత్ భారత్ అనే అంశాన్ని తీసుకొని నరేంద్ర మోడీ గారు తన మేనిఫెస్టోని తీసుకెళ్ళడమే కాకుండా గత పది సంవత్సరాలుగా భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి దిశలో పయనింపజేస్తా ఉన్నారు అనేది మనందరికీ తెలుసు.
నువ్వు అక్కడ తీసుకోవాలి కదా. గుడ్డు రాదు. నాడు సరిపోద్ది పెంచాలా?
ముఖ్యంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ చూస్తే భారతదేశం ఎకనామిక్ గ్రోత్లో తీసుకుంటే ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అభివృద్ధి సాధించింది. ప్రపంచవ్యాప్తంగా అనేక ఇబ్బందులు ఉన్న ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో కూడా ఇవాళ భారతదేశం eight point two percent growth తీసుకుంది అంటే అది నరేంద్ర మోడీ గారి నాయకత్వం సమర్థత అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏదైతే విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడి గత ఐదు సంవత్సరాలుగా పూర్తిగా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయిన నేపథ్యంలో ఇవాళ కూటమి ఏర్పడడం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడడం, మరలా మూడవసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడడం, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాలనే దిశగా వికసిత ఆంధ్రప్రదేశ్ వికసిత్ భారత్ అనే లక్ష్యంతో ఇవాళ ఆ దిశలో కేంద్ర బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సృష్టించడం జరిగిందనేది సందర్భంగా ప్రజానీకానికి తెలియజేసుకుంటూ ఉన్నా.
నాలుగు సరిపోద్ది పెంచాలా? రాదు.
వికసిత ఆంధ్ర దిశగా కేంద్రం కేటాయించిన బడ్జెట్ కేటాయింపుల్ని మనస్ఫూర్తిగా ఇవాళ ప్రజలు స్వాగతం పలుకుతూ ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
నువ్వు నీకు వేసి
ఈ బడ్జెట్ అన్ని విధాలుగా అన్ని రంగాల్ని సృష్టిస్తూ ముందుకు సాగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఉత్పాదకత, ఉపాధి, సామాజిక న్యాయం, పట్టణాభివృద్ధి, ఇంధన ఇంధన భద్రత, మౌలిక సదుపాయాలు, నూతన ఆవిష్కరణలు మరియు సంస్కరణలు అనే తొమ్మిది అంశాలకి ప్రాధాన్యతనివ్వడం జరిగింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇవాళ తొమ్మిది అంశాలకి ప్రాధాన్యత కల్పిస్తూ ముందుకు వెళ్ళడమే కాకుండా యువత, మహిళ, గ్రామీణ మరియు వ్యవసాయ రంగాలకు, మధ్యతరగతి ప్రజలకు ఊతం ఇచ్చే విధంగా ఈ బడ్జెట్ ఉంది. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి తీసుకుంటే అనేక రకాలైన వ్యవసాయదారులకు ఇన్సెంటివ్స్ ఇచ్చే దిశగా ముందుకు వెళ్ళింది. ముఖ్యంగా ఏదైతే పంటలకి గిట్టుబాటు ధరలు ఉన్నాయో యాభై శాతం ధరల పెంపుదల చేయడం ద్వారా ఇవాళ వ్యవసాయ రంగానికి ఊతం ఇచ్చే దిశగా ఇవాళ కేంద్ర బడ్జెట్ ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి తీసుకుంటే దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయల బెనిఫిట్ వచ్చే విధంగా ఈ బడ్జెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా స్ట్రైట్ బెనిఫిట్ తీసుకుంటే రాజధాని అమరావతి నిర్మాణానికి ఈ సంవత్సరం పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడం అనేది చాలా చాలా హర్షించదగ్గ పరిణామం. గత ప్రభుత్వం పూర్తిగా అమరావతిని విస్మరించిన పరిస్థితిని మనం చూసాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దాదాపు పదివేల కోట్ల రూపాయల ఖర్చుతో మౌలిక వసతులు కల్పిస్తే ఈ ఐదు సంవత్సరాలు వాటిని నిరర్ధక ఆస్తుల కింద తయారు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అమరావతిని పట్టాలెక్కించాలనే సత్సంకల్పంతో ఇవాళ బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. అదేవిధంగా స్పష్టంగా పోలవరం నిర్మాణానికి సహకారం కేంద్ర ప్రభుత్వం నుంచి అందిస్తామని ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రసంగంలో తెలియజేశారు. దానితో పాటే పోలవరం దేశానికి ఆహార భాండాగారం అని కూడా ఒక స్పష్టంగా చెప్పడం ద్వారా పోలవరం యొక్క ప్రాముఖ్యతని కేంద్ర ప్రభుత్వం చాటి చెప్పింది అనేది కూడా ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వెనుకబడిన జిల్లాలని అభివృద్ధి చెయ్యాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనే సత్సంకల్పంతో రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలని అభివృద్ధి చెయ్యాలి. అదేవిధంగా వెనుకబడిన ప్రాంతమైన ప్రకాశం జిల్లాను కూడా దాంతో కలిపి సహాయం చేస్తామని ఆర్థిక మంత్రి గారు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇది కూడా చాలా హర్షించదగ్గ పరిణామం. కొప్పర్తి మరియు ఓర్వకల్లు పారిశ్రామిక నోడ్స్ని అభివృద్ధి కోసం నిధులు కేటాయిస్తామని, అదేవిధంగా రాయలసీమ మరలా ఉత్తరాంధ్ర ప్రజలకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఈ ఈ బడ్జెట్ ఊతమిస్తుంది అనేది నిస్సందేహంగా మనం చెప్పుకోక తప్పదు. అదేవిధంగా పూర్వోదయ పథకం, ఈస్టర్న్ స్టేట్కి మాత్రమే పరిమితమైన పూర్వోదయ పథకంలో కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్కి స్థానం కల్పించారు ప్రత్యేకంగా. దాని ద్వారా సమగ్రమైన అభివృద్ధి, ముఖ్యంగా పట్టణాలు సమగ్రమైన అభివృద్ధి చెందడానికి పూర్వోదయ పథకం ద్వారా అవకాశం కల్పించారు. అదేవిధంగా ఈ పైన తెలిపిన అంశాలే కాకుండా ఏదైతే రైలు, రోడ్డు, విమానయాన, నౌక, పరిశ్రమలు, ఆహారం, ఆరోగ్య రంగాలకి, వ్యవసాయ రంగాలకి కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి మేలు చేకూర్చే విధంగా ఈ బడ్జెట్ రూపొందించడం జరిగింది. మరి రైల్వేకి సంబంధించి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవాళ మన బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఈ విధంగా అన్ని అంశాలని తీసుకుంటే దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బడ్జెట్ ద్వారా మరి ప్రాముఖ్యత ఎంత ప్రాముఖ్యత ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్రం ఇచ్చింది అనేది ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వ్యవసాయ రంగానికి వ్యవసాయ రంగానికి అత్యధిక ప్రాధాన్యతను ఇవాళ బడ్జెట్లో ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దాని ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనేక మేలు చేకూర్చే విధంగా ఇవాళ కేంద్ర బడ్జెట్ రూపొందించడం జరిగింది. ప్రభుత్వ హామీతో ప్రభుత్వ రంగాల నుంచి సహకారం అందిస్తామన్నారు. దాని అర్థం ఏంటి సార్? కేంద్ర ప్రభుత్వ హామీ అంటే అర్థం ఏంటి? అప్పు అంటే రాష్ట్ర ప్రభుత్వం హామీ ఉండాలి. కేంద్ర ప్రభుత్వం హామీ ఉంది అంటే అది సహకారం. ప్రభుత్వ రంగ సంస్థల నుంచి సహకారం అందిస్తాం. ఇదే కాదు, భవిష్యత్తులో కూడా అందిస్తామనేది ఆర్థిక మంత్రి గారు స్పష్టంగా ప్రకటించారు. దాన్ని అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారు వివాదం చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కేటాయింపులు చూసిన తర్వాత తలెత్తుకోలేని పరిస్థితి ఏర్పడింది. మెల్లమెల్లగా ఆయన ఇండియా వైపు అడుగులు వేస్తా ఉన్నారు. నేను మొదట్లో చెప్పా, కాంగ్రెస్లో విలీనం చేయడం ఖాయం అని. ఎవరు చెప్పారు, ఎలా చెప్పారు, మీకున్న ఆధారాలు ఏంటని మాట్లాడారు ఆ రోజు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు. ఇవాళ స్పష్టంగా అర్థమవుతా ఉంది, ఆయన అరవై రోజులు పూర్తవ్వకుండా రాష్ట్రపతి పాలన పెట్టమని ఢిల్లీలో ధర్నా చేయడం, దానికి ఇండియా కూటమి నాయకులు దానికి మద్దతు తెలియజేయటం. అఖిలేష్ యాదవ్ ఎందుకు వెళ్ళి మద్దతు తెలిపాడండి దానికి?
సభలో నేను మాట్లాడతానని చెప్పి అందు గురించి నాకు ప్రతిపక్ష హోదా ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వడం లేదని
కాదండి, ప్రతిపక్ష హోదా. చివరికి ఆయన పరిస్థితి ఆయన పరిస్థితి ఎలా వచ్చింది అంటే, ప్రత్యేక హోదా కోసం పోరాడరా నాయనా అని ఆయనకి అధికారం ఇస్తే ఇవాళ ప్రతిపక్ష హోదా కోసం పోరాడే పరిస్థితికి ఆయన దిగజారిపోయాడు.
ఆయన కోర్టుకు కూడా వెళ్ళారు.
ఇవాళ అంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏముంటుంది?
సార్ అంటే ఈ అప్పు కేంద్రమే కడుతుందంటారు.
అంతే కదండి.
గ్యారంటీ
కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది అంటే అర్థం ఏంటి సార్?
గ్యారంటీ అంటే ఇప్పుడు నేను హామీ ఉండి ఈయనకి అప్పు ఇప్పించవచ్చు,
ఆయన కట్టకపోతే ఎవరు కడతారు?
ఆయన కట్టకపోతే మేము కట్టాలి. కానీ లిటిగేషన్ ఉంది కదా, క్లారిటీ ఇవ్వాలి కదా
అంటే ఒక విషయం అండి, ఎప్పుడైనా సరే లోన్ ఇచ్చేటప్పుడు కేంద్ర ప్రభుత్వం లోన్ ఇప్పిస్తుంది అంటున్నారు తప్పించి కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఉండదు. కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది అంటే అది సహకారం అందివ్వడం మాత్రమే.
సార్. అలాగే తెలంగాణ అసెంబ్లీలో మొన్న మీ బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రత్యేక హోదా ఏపీకి ఇవ్వనందుకు మోడీకి పాలాభిషేకం చేయాలి, ఇస్తే తెలంగాణ సర్వనాశనం అయిపోయేది అనే కామెంట్ని ఎలా చూడాలి?
తెలంగాణ నుంచి పరిశ్రమలన్నీ కూడా ఈ పార్టీ ఏపీ వెళ్ళిపోయి ఉండేవి.
ఒక
అది ప్రత్యేక హోదా అనేది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యనే కూడా టోటల్గా భారతదేశంలోనే ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకూడదు అనేది ఒక నిర్ణయం జరిగింది.
ఏంటొకటి అంటే ఇప్పుడే
అప్పుడే ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని ప్రతిపాదించారు.
మళ్ళీ వెళ్ళాను వీడియో.
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని ఆహ్వానించారు. కానీ అది కూడా నెరవేరలేదు ఆ రోజున్న ఆర్థిక ఇబ్బందులు తదితర పరిస్థితుల్లో. ఇవాళ నేను ఇందాక చెప్పినట్టుగా eight point two percent economic growth వచ్చింది భారతదేశంలో. బహుశా ఎప్పుడు కూడా ఇంత ఎకనామిక్ గ్రోత్ రాలా. ద్రవ్యోల్బణం ప్రపంచవ్యాప్తంగా తీవ్రంగా ఉంది. ఇవాళ అమెరికా కొలాప్స్ అయిపోయే పరిస్థితి వచ్చింది ఎకనామిక్స్ సిస్టమ్ అంతా.
అంటే మీ ఎమ్మెల్యే ఎలా అనడం ఎలా అర్థం చేసుకోవాలి? ఏపీ ప్రజలు
ఇవన్నీ ప్రాంతీయ భేదాలు, ప్రాంతీయ విభేదాలు తప్పించి ఇవాళ ప్రత్యేక హోదా కన్నా అత్యద్భుతమైన సహకారం ఇవాళ అందుతూ ఉంది.
బీజేపీ ఇప్పుడిప్పుడే ఏపీలో బలపడుతుంది సార్. ఇట్లాంటి కామెంట్స్ చేయడం వల్ల ఏపీలో ఇంకా పరిస్థితి ఎలా ఉంటుంది?
అవి ఆయన వ్యక్తిగతమైన కామెంట్స్, దానికి వ్యక్తిగతమే, ఆయన వ్యక్తిగతంగా మాట్లాడారు.
అసెంబ్లీలో చేసింది వ్యక్తిగతం అనుకుంటున్నాను. బయట ప్రెస్ మీట్లు అంటే అనుకోవచ్చు.
ఇవాళ పార్టీ ఇవాళ యాభై వేల కోట్ల రూపాయలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిందంటే బహుశా ప్రత్యేక హోదా వచ్చినా కూడా ఒక్కసారిగా ఇంత బెనిఫిట్ ఆంధ్రప్రదేశ్కి రాదు. అంత ప్రత్యేకత ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఇస్తే కాంగ్రెస్ కూడా ఏం కామెంట్స్ చేస్తుందండి, ఆంధ్రప్రదేశ్కి బీహార్కి ఇస్తున్నారు, ఇది మిత్రులకి ఇచ్చే వరాలన్నారు.
అంటే బీహార్ ప్రభుత్వం ఆల్రెడీ ప్రతిపాదన పంపిందండి, మాకు మళ్ళీ ప్రత్యేక హోదా ఇచ్చేలా చేయండి. అట్ the same time వీళ్ళే ఉన్నారంటే కనీసం మన వాళ్ళు ప్రతిపాదనలు కూడా పంపట్లేదు, ఇస్తారా ఇవ్వరా తర్వాత విషయం.
ప్రతి ప్రతిపాదన పోయిన పద్నాలుగు పంతొమ్మిది మధ్యనే ప్రత్యేక హోదా లేదు, ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామన్నారు. దాన్ని ఆహ్వానించింది ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. ఇంకా మరలా ఇవాళ ప్రతిపాదన మరలా ఎందుకు పంపిస్తామండి?
మళ్ళీ ఆయన తిరగబడి ధర్మయుద్ధం చేశారు కదా సార్.
అవునండి, అది రాలేదు ఇది రాలేదు కాబట్టి ధర్మయుద్ధం చేశారు ఆ రోజు, రెండు రాలేదు కాబట్టి ఇవాళ వస్తా ఉంది. ఇవాళ ప్రత్యేక ప్యాకేజ్ ఆ రోజు ఏం చెప్పారో అంతకన్నా పెద్ద ఎత్తున ఇవాళ మనకు బెనిఫిట్స్ వస్తూ ఉంది.
ప్రత్యేక హోదా అన్నది రాజకీయ యుద్ధానికి వివాదాలకి తప్ప రాష్ట్ర ప్రయోజనాలకి ఏం ఉపయోగపడట్లేదు.
సార్, కూటమి ప్రభుత్వం
అంటే ఈ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడదు, ఆ పార్టీ అధికారంలోకి వచ్చి దీని గురించి మాట్లాడట్లేదు. ఎట్లా చూడొచ్చు సార్?
మరి ఇవాళ ఇప్పుడు నేను చెప్పిన మెటీరియల్ అంతా ఏంటి సార్? నేను చెప్పిన విషయాలన్నీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కాదా ఇది? ఇప్పుడు ఇవాళ అమరావతికి నిర్మాణానికి ఇస్తా ఉన్నా, పోలవరంకి ఇస్తా ఉన్నా, ఉత్తరాంధ్ర జిల్లాలో, రాయలసీమ జిల్లాలో, ప్రకాశం జిల్లాలని అభివృద్ధి చేస్తా ఉన్నా, పూర్వోదయ పథకంలో ఆంధ్రప్రదేశ్కి స్థానం కల్పించడం అన్నా, ఇవన్నీ అభివృద్ధి కాదంటారా?
సార్ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని వాళ్ళు యూటర్న్ తీసుకున్నారు సూపర్ సిక్స్లో. నిన్న మిథున్ రెడ్డి కూడా బడ్జెట్ సమావేశంలో మాట్లాడుతూ అసలు హామీలు గడువు ఎప్పుడో చెప్పండి అని అంటున్నాడు ఆయన.
ఎలాగ కరువులో అప్పుడే పెన్షన్ల పెంపు కార్యక్రమం మొదలైందండి.
ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తా ఉన్నారో ఆల్రెడీ అయిపోయింది. అన్నా క్యాంటీన్లు ఆల్రెడీ ఆగస్టు పదిహేను నుంచి మొదలవుతూ ఉన్నాయి. రవాణాకి ఏదైతే ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇస్తా ఉన్నామో దానికి జిల్లాకి రెండు వందల యాభై కోట్ల రూపాయలు అవుతుందనేది నిర్ణయం జరిగిపోయింది. అది కూడా ఆగస్టులో ప్రారంభిస్తాం.
నిరుద్యోగులు మూడు వేల రూపాయలు అన్నారు.
అది కూడా అన్నీ మొదలవుతాయి సార్. అరవై రోజులు ఇంకా పూర్తి కాలేదు. ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏం చేశారు చెప్పమనండి Mithun Reddy.
అందుకని ఆయన అడిగేది ఏంటంటే గడువు ఎంతో చెప్పండి, ఎప్పటికి ఇస్తారు అని అడుగుతున్నాడు. నిన్న కూడా నిన్న చర్చలో Mithun Reddy.
One by one start అవుతుంది సార్. వంద రోజుల లోపు అన్ని కార్యక్రమాలు మొదలు పెడతాం అనేది ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు.
వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది.
సార్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేసిన రాష్ట్రాలకే రుణమాఫీ ఉంటుందని చెప్పేసి నిన్న ఆర్థిక మంత్రి గారు చెప్పారు.
ఏ నువ్వు ఉన్నావు.
స్పెషల్ కేటగిరీ కింద ఇస్తారు సార్, ఏముంది, కేంద్ర ప్రభుత్వం తలుచుకుని చేస్తుంది.
అంటే అంటే ల్యాండ్ టైటిలింగ్ తోటే మీరు అధికారంలోకి వచ్చారంటారు కదా, మరి ల్యాండ్ టైటిలింగ్ అమలు చేసిన రాష్ట్రాలకే రుణమాఫీ అంటున్నారు.
స్పెషల్ కేటగిరీ లేదంటున్నారు
లేదండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామనేది కూటమి ఇచ్చిన హామీనే, అది చేసాం. ఇవాళ ఏదైతే పాస్బుక్లు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడో అది కూడా రద్దు చేస్తూ ఇవాళ రాజముద్రతో మాత్రమే పాస్బుక్లు ఇచ్చే ప్రక్రియ కూడా నిన్న శ్రీకారం చుట్టారు.
అంటే నీతి ఆయోగ్ చెప్పిందే కదా సార్. ఇప్పుడు అది ఆ యాక్ట్ పటిష్టంగా పెట్టండి, ల్యాండ్స్ ఇట్లా మిస్యూజ్ అవ్వకుండా.
పటిష్టంగా ఉండాలి, మిస్యూజ్ అవ్వద్దు అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి పెట్టినట్టుగా చేయమనలేదండి. జగన్మోహన్ రెడ్డి దానికి చాలా వక్రభాష్యాలు తీసి అసలు కేంద్ర ప్రభుత్వం ఏదైతే స్ఫూర్తి ఇచ్చిందో ఆ స్ఫూర్తిని టోటల్గా డైవర్ట్ చేసేసాడు. చేసేసి తన ప్రచారం కోసం మాత్రమే దాన్ని ఉపయోగించుకున్నాడు.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో లేవు.
అద్భుతంగా ఉన్నాయండి, అదుపులో లేకపోవడం ఏంటి జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే వ్యవసాయ రంగంలో ఎరువులు, పురుగు మందులు వాడకం ఎక్కువైపోతున్న నేపథ్యంలో సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే దిశగా కేంద్ర ప్రభుత్వం ఇవాళ ముందుకు వెళతా ఉంది. ఒక కోటి మంది రైతులు న్యాచురల్ ఫార్మింగ్కి మారాలి అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే పెస్టిసైడ్ పాయిజనింగ్ అంటే పురుగు మందుల వాడకం ద్వారా ఆహారం కలుషితం అవడం, ఆహారం విషపూరితంగా తయారవడం, దానివల్ల అనేక విధాలైన రోగాల బారిన పడుతున్న నేపథ్యంలో ఒక కోటి మంది రైతులు న్యాచురల్ ఫార్మింగ్కి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఇవాళ దానికి అనేక రాయితీలు కల్పించడం జరిగింది. ముఖ్యంగా నూనె గింజలు, అపరాలు వాటిని ప్రోత్సహించాలనే దిశలో ఆత్మనిర్భరత అనే కార్యక్రమం ద్వారా ఆ రెండు రంగాల్ని ప్రోత్సహించాలి, అపరాలు ప్రోత్సహించాలి, నూనె గింజలను ప్రోత్సహించాలని ఇవాళ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఎడ్యుకేషన్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్రోలియం యూనివర్సిటీకి దాదాపు నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవాళ కేటాయించారు బడ్జెట్లో. అదేవిధంగా ఇన్స్టిట్యూట్ ఆఫ్ నేషనల్ డిజైన్ దానికి సహకారం అందివ్వాలి. సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సహకారం ఇవ్వాలి, ట్రైబల్ యూనివర్సిటీకి సహకారం ఇవ్వాలని ఇవాళ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అదేవిధంగా Sathya Sai Institute of Higher Learning in Andhra Pradesh దాన్ని కూడా అభివృద్ధి పరచాలనేది కేంద్ర ప్రభుత్వం ఇవాళ స్పష్టంగా బడ్జెట్లో చెప్పడం జరిగింది. ఈ విధంగా విద్యకి, వైద్యానికి, వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తూ ముఖ్యంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రొయ్యల పరిశ్రమలు, పూర్వపు నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా తీసుకుంటే దాదాపు ఆరు పాయింట్ మూడు లక్షల మెట్రిక్ టన్నులు రొయ్యలు దిగుమతి అవుతా ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి. దానికోసం ఇవాళ కస్టమ్స్ డ్యూటీని కూడా ఎగ్జామ్ చేసి రొయ్యల పరిశ్రమకి ఊతం ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. ఇది కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎగుమతులను ప్రోత్సహించే దిశగా ఇవాళ నిర్ణయం తీసుకున్నారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ రొయ్యల పరిశ్రమకి నాబార్డు ద్వారా పెద్ద ఎత్తున సహకారం అందించాలి, తద్వారా రొయ్యల పరిశ్రమని, చేపల పరిశ్రమని అభివృద్ధి చేయించాలి అనే దిశగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసింది. హార్టికల్చర్ను కూడా అభివృద్ధి చేయాలనేది ఈరోజు దాదాపుగా నూట తొమ్మిది కొత్త వెరైటీస్, హార్టికల్చర్లో కొత్త వెరైటీస్ తీసుకొచ్చి వాటిని అభివృద్ధి చేసి రైతులకు ఇన్సెంటివ్స్ ఇచ్చి ప్రోత్సాహం అందించాలనేది ఇవాళ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఆల్మోస్ట్ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి తీసుకుంటే ఏ బడ్జెట్లోని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంత పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూరిన బడ్జెట్ లేదు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీనికి ప్రధానమంత్రి గారికి, హోంమంత్రి గారికి, అదేవిధంగా ఆర్థిక మంత్రి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇవాళ గృహ నిర్మాణం గృహ నిర్మాణం గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా సాగిందో చూస్తా ఉన్నాం. రెండు సెంట్లు ఇస్తామన్నారు, మూడు సెంట్లు ఇస్తామన్నారు, చివరికి సెంటున్నర సెంటు పావు ఇచ్చి ఏదైతే కేంద్ర ప్రభుత్వం కోటి లక్షా ఎనభై వేల రూపాయలు అందిస్తా ఉందో అది తప్పించి రాష్ట్ర ప్రభుత్వం సహకారం ఏ విధంగానూ లేకుండా చాలీ చాలని గదులతో గృహ నిర్మాణం చేపట్టి ఇవాళ ఎవరైతే లబ్ధిదారుల్ని ఇక్కట్ల పాలు చేసిన సంగతిని చూసాం. ఇవాళ ఆ విధంగా కాకుండా కేంద్ర ప్రభుత్వం మొత్తంగా నాలుగు లక్షలతో గృహ నిర్మాణం చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. రెండున్నర లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం వాటాగా లక్షా యాభై వేల రూపాయలు ఇవ్వాలి. దానికి నిన్ననే చంద్రబాబు నాయుడు గారు కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. మూడు సెంట్లు స్థలం ఇచ్చి గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్ల స్థలం, అదేవిధంగా అర్బన్ ఏరియాస్లో రెండు సెంట్ల స్థలం ఇచ్చి విశాలమైన ఇల్లు కట్టాలి, తద్వారా లబ్ధిదారులకి మంచిగా ఆరోగ్యకరంగా ఉండే విధంగా నిర్మాణం చేపట్టాలనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా అన్ని రంగాల్ని ప్రోత్సహించే దిశగా ఈరోజు ఈ కార్యక్రమం బడ్జెట్ తీసుకోవడం జరిగింది. దానికి హృదయపూర్వక ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తరఫున కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు ఇవాళ అన్ని విధాలుగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆదుకోవడం కోసం ముందుకు రావడం జరిగింది. ఏదైతే ఎన్నికల హామీలో భాగంగా ఆ రోజు నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ రాష్ట్రంలో వచ్చి పర్యటన చేసినప్పుడు కానీ ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించినప్పుడు కానీ ఏవైతే హామీలు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ఇవ్వడం జరిగిందో వాటినన్నీ అమలు చేసే దిశగా మొదటి అరవై రోజుల్లోనే ఈ విధమైన కార్యక్రమాలు తీసుకోవడం అనేది శుభ పరిణామంగా తెలియజేసుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.